చిట్టు, ఏ అక్కొచ్చిందా?
ఇంకా రాలేదు అంకుల్.
అంకుల్ ఏంట్రా అంకుల్? Brahmi software engineer.
ఓ
ఒరే, మీ అక్కొచ్చేలోపు డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే.
అక్క, నీ బాయ్ ఫ్రెండ్ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడు, 5 నిమిషాలు కిందకు వస్తాడంట.
Hi Shruti, how are you? Come on, come on, hear it, hear it.
వద్దు. Okay.
<laughs> ఈ లిరిక్ విను. If you are not there, why should I live? నువ్వు లేకుండా నేను బతకలేను. Be with me, marry me, I will stand by you forever. అర్థమైందా?
లైట్గా.
ఇది ఉంచుకో.
ఏంటిది?
This is music machine, iPod అంటారు. ఇప్పుడు మన యూత్ అంతా ఇదే యూజ్ చేస్తున్నారు.
ఓ
నువ్వు నేను యూత్ అండ్ అంకుల్.
నువ్వు నోర్మై. Shruti, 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 come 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 with me. Sister, sister, ఈ కాలనీలో నాకు ఒక అమ్మాయి లెటర్ రాసింది, మీరు చదవాలి.
one. God.
మీ లెటర్ మాకెందుకండి, అది డీసెన్సీ కాదు.
Oh, it's not the question of decency, it's so funny, so funny. I say come on, read it sister.
Uncle uncle uncle, ఇదేమిటి? నేను చదువుతా, నేను చదువుతా.
Okay, చదువు.
Young and dynamic charming hero of our colony mister Brahmi గారికి, మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు. మీ వాకింగ్ స్టైల్, మీ డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి. మీ క్యూట్ క్యూట్ మజిల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి. I love you. మీకోసం నేనేంటి, మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు. ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి. I wanna marry you. ఇట్లు మీ Natasha, inter first year BiPC.
అరే, how girls are craze about me, I don't know. మరి inter first year second year అంటే how? How at least Shruti agent okay, adjust అయిపోవచ్చు.
మన కాలనీలో నటాషాని ఏ అమ్మాయి లేదే.
అది కాదండి, రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి.
ఇంకో సంవత్సరం లేట్ అయితే చేసుకున్న వేస్టే.
రే, ఎక్కడికి రా?
ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం.
ఓహో, మీకు బర్త్డేలు విషెస్ కూడానా?
అది కాదు నాన్న, వాడు మా క్లోజ్ ఫ్రెండ్.
వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత ఎదవో అర్థమవుతోంది. ఇలాంటి పనికి మాలిన ఎదవలతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పానురా నీకు? ఖర్చులకు డబ్బులు అడగడం మానేశావు. ఏం చేస్తున్నారా మీరంతా? ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు?
నాన్న ట్రైన్ వచ్చినట్టుంది.
నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది.
శృతి, శృతి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
అబ్బా ఏంటి?
ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దాం. శృతి, శృతి, ఏయ్ శృతి, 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 శృతి,
షర్ట్ ఎదో బాగుంది ఆగమ్మా. రాసిందేంటి? I may not be
perfect.
but parts of me are free. ఇక్కడ సమ్మన్ ఏంటో ఉందేంటి?
Awesome.
ఏంటే?
Excuse me.
రేయ్, ఇక్కడ పండు అంటే ఎవడ్రా?
ఎవరా నువ్వు?
నువ్వు పండు చెప్పు బే.
ఎవరు నువ్వు?
కోనే బే బోల్.
చొక్కా వదలమంటుంటే.
బోల్ బే, బోల్ బే, కోనే పండు కోనే బే యా పే చెప్పు.
ఏ
అనే పండుగ కావాలా?
అవును.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగాడు. నేనే. ఏంటి
చల్.
చేతి
రే చల్. చలో క్యా దేఖ్ రహా, చల్.
అందరూ కలిసి ఆడి నా పరువు తీసి పారేశారు.
మా దగ్గర పనిచేస్తావా?
నేను ఎవడి దగ్గర పని చేయను. పనేంటో చెప్పు, నీకెంతో నాకెంతో చెప్పు.
ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు ఇక్కడ. మ్యాటర్ సీరియస్గా ఉంటుంది. పోలీసులంటే భయపడకూడదు.
నీకు భయం, అందుకే వాళ్ళ పేరు ఎత్తు. నాకేదైతే భయం ముందు అది చేసేటం అలవాటు.
ఇంకోటి ఉంది, చావుకి భయపడకూడదు.
ఈడెవడు?
మనోడే నాయక్. ఏ ఏ ఆగు. ఏయ్
మీ అడ్డాలో మీ వాడిని కొట్టాను. నన్ను చంపడం మీకు పెద్ద పనేం కాదు. నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్. ఈయన ఎందుకు కొట్టానంటే, ఇందాక ఈయన నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు. కాలర్ అది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేశాడు. ఇంకెప్పుడు అలా తాకే. సో పనేంటి, నీకెంత నాకెంత, ఎలా?
ఏ హీరో, నువ్వు నాకు నచ్చావురా.
అనే ఎవరిది?
కొంచెం తగ్గు.
మోనా రగ్దో.
గన్ను అలవాటుందా? బాగా తెలిసినట్టు తిప్పావు.
సినిమాలు చూడట్లేదేంటి?
వీడికి బలుపు ఎక్కువ.
మనకి కావాల్సింది అదేగా.
బాధలు తిరిందా? అరవకో, మొన్న నాకు ఇలాగే కాలింది.
బాబు ధర్మం చేయండి బాబు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు. It's okay.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ధర్మం చేయండి బాబు, గొంతు కారిపోతుంది, గురికొచ్చుకో డబ్బులు లేవు.
పారాపా.
ఓకే.
ఎలా?
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
అరే అంటావుంట్రా, డ్యూ రెస్పెక్ట్. కాలు తెచ్చి కిందకి.
ఏంట్రా కాల్ తీసేది?
అరే
లే లే. ఈ నలసక్కోని అడిగాను, లేదన్నాడు, చీకొట్టాడు. ఈ గుడ్డని అడిగాను, లేదన్నాడు, చీకొట్టాడు. వాళ్ళు తిట్టనే పెడతాను, నువ్వు ఎవడరా నన్ను పొమ్మంటానికి?
ఇదిగో అరే గిరని మాట్లాడుతూ మర్యాద దక్కదని చెప్తున్నా.
అత్తి అత్తి
ఏంటి బొచ్చా?
నువ్వు చెప్పడం కాదు, నేను చెప్తాను. పో.
నువ్వు చెప్పడం ఏంటా? అరే
పో. Thanks madam. మీకు మంచి మొగుడు దొరకాలని, ఎటువంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేయర్ కడతాము.